భూ వివాదాలకు ఇక భూ వివాదాలకు ఆదిలోనే అడ్డుకట్ట. మూడు వేల నాలుగు వందల అరవై ఐదు మంది సర్వేయర్లకు నేడు లైసెన్సులు జారీ చేయనున్న సీఎం. మీరు చూసుకుంటే భూముల సర్వేలో సమస్యలకు అడ్డుకట్ట పడనుంది. ఆ శాఖకు కొత్త శక్తినిస్తూ ప్రభుత్వం లైసెన్స్డ్ సర్వేలను రంగంలోకి అయితే దించింది. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత కింద దాదాపు మూడు వేల ఐదు వందల మంది లైసెన్స్డ్ సర్వేలను నియమించింది. ఈ మేరకు అయితే హైదరాబాద్లో శిల్పకళా వేదికలో సర్వేలకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే లైసెన్స్ అక్కడ అందజేయబోతున్నారు. ప్రతి మండలానికి నలుగురు నుంచి ఆరుగురు వరకు లైసెన్స్ సర్వేలను అయితే నియమించాలని ప్రభుత్వం లక్ష్యం. రెండో విడతలో మరో మూడు వేల మందికి శిక్షణ పూర్తి చేయనున్నారు. ప్రస్తుతం భూమి కొలతలు, భూ దస్త్రాల నిర్వహణ శాఖలో ఆరు వందల పన్నెండు మండలాలకు సుమారు మూడు వందల ముప్పై మంది సర్వేర్లే ఉన్నారన్నమాట. కొన్ని చోట్ల ఒక్కొక్కరికి మూడు మండలాలు అదనపు బాధ్యతలు అయితే అప్పగించారు. పటాల రూపకల్పనలో కీలక పాత్ర అయితే పోషిస్తారు వీళ్ళు. భూభారతి చట్టంలో రిజిస్ట్రేషను, మ్యూటివేషన్కు భూమి సర్వే పటం జోడించడాన్ని ప్రభుత్వం తప్పనిసరి చేసింది. పటాల రూపకల్పనకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఎత్తున సర్వేలు అయితే అవసరం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని లైసెన్స్ సర్వేల వ్యవస్థను ప్రభుత్వం తీసుకొచ్చింది. అయితే సర్వేలకు సంబంధించిన విధి విధానాలు అయితే జారీ కావాల్సి ఉంది. ఇన్నేళ్ళు ఆన్లైన్లో ఉన్న సమాచారం ఆధారంగా రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ చేస్తున్నారు. దీనివల్ల క్షేత్రస్థాయిలో భూమి వివరాలు ఏంటనేది కూడా తెలియడం లేదు. లైసెన్స్డ్ సర్వేలు విధుల్లోకి చేరాక ఎవరైనా రిజిస్ట్రేషన్ దరఖాస్తు చేసుకోగానే ఆ సమాచారం సర్వేకి అయితే వెళ్తుంది. ఆ భూమిని సర్వే చేసి పటాన్ని సిద్ధం చేసి మండల సర్వేలకు అందజేస్తారు. ఆయన దానికి పరీక్షించి ధృవీకరిస్తారు. అనంతరం ఆ పటం ఆధారంగా రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ ప్రక్రియ తహసీల్దార్, సంయుక్త సబ్ రిజిస్టర్ పూర్తి చేస్తారన్నమాట. ఇక భూమి సర్వే సందర్భంగా ఏదైనా సమస్యలు ఉన్నప్పుడైతే ఉన్న అంటే ఉత్పన్నమైతే రెవెన్యూ శాఖ దరఖాస్తు చేసుకుని భూ యజమాని పరిష్కరించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకి ఈ విధంగా అయితే కొత్తగా అప్డేట్ అయితే రాబోతుంది. భూములకు సంబంధించిన సమస్యలు పరిష్కారం కాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.